సీతంపేట ఐటీడీఏ కార్యాలయంలో జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మరియు తోటపల్లి కాలువల ఆధునికీకరణ పనులు సాధన సమితి ఆధ్వర్యంలో తోటపల్లి కాలువలకు సాగునీరు ఖరీఫ్ సీజన్కు ఉన్న ఆటంకాలను వివరించగా, సంబంధిత జల వనరుల శాఖ డిఈ గడిరాజుతో మేము లేవనెత్తిన అంశాలను చర్చించడం జరిగింది. తోటపల్లి బ్యారేజ్ వద్ద పాత కుడి ఎడమ కాలువల షటర్స్ పనిచేయడం లేదు కనుక కొత్తగా బిగించాలి అని ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్నామని చెప్పగా, దానిపై సంబంధిత డిఈ గంగరాజు మాట్లాడుతూ ప్రభుత్వం నిధులు 16 లక్షలు మంజూరు చేసింది అని, టెండర్లు వేసి ఖరీఫ్ చేసిన సాగునీటికి ఆటో లేకుండా చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గురుబిల్లి అప్పలనాయుడు, జిల్లా గౌరవ అధ్యక్షులు పామోటు వైకుంఠరావు, వావిలాలపల్లి రమణమూర్తి, కిమిడి సత్యం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
జరిగిన గ్రీవెన్స్ సెల్లో కలెక్టర్ గారిని కలవడానికి మేము వచ్చాం. ఈ సందర్భంగా కలెక్టర్ గారు కొన్ని ప్రధాన అంశాలని మేము లేవనెత్తాం. అందులో ఒకటి, ఈ ఖరీఫ్ సీజన్లో మరి బ్యారేజ్ దగ్గర ఏర్పాటు చేసినట్టే రూమ్ దగ్గర షట్టర్స్ పనిచేయడం లేదు కనుక మార్పు చేస్తే కానీ ఖరీఫ్ సీజన్ నీరు ఇవ్వలేదని అడిగాం. దాని మీద ఇరిగేషన్ వాళ్ళు పిలిపిస్తే ఇరిగేషన్ వాళ్ళు 16 లక్షల కోట్లు, 16 లక్షల రూపాయలతో ఎస్టిమేషన్ వేసి పంపించాం. రేపు నాడు టెండర్ ప్రక్రియ పిలిచి ఖరీఫ్ సీజన్ సాగునీరు ఆటంకం లేకుండా చూస్తామని మాట ఇచ్చారు. అదే సందర్భంలో ప్రధానమైనది తుప్పలు డొంకలు తొలగించాలనేది. అదే సందర్భంలో మరి ఖరీఫ్ సీజన్లో లస్కర్ తాలూకు వ్యవస్థ చాలా ఇబ్బందిగా ఉంది కనుక ఏర్పాటు చేయాలని అడిగాం. సీజనల్ సమయంలో ఖచ్చితంగా లస్కర్ని ఏర్పాటు చేస్తాం కలెక్టర్ గారు మాకు హామీ ఇచ్చారు. అన్నిటికన్నా కీలకమైనది ఏదైతే తోటపల్లి బ్యారేజ్ నుంచి మా ఎడమ ప్రధాన పాత కాలువ బ్రిటిష్ వాడు ఇచ్చినట్టు కాలువ ఉందో దానికి సంబంధించి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. ప్రధానంగా బ్యారేజీ వాళ్ళు మా సాగునీరు ఇవ్వడానికి అభ్యంతరం చెప్తున్నప్పుడు క్రింద ఉన్నటువంటి ఇరిగేషన్ పాలకొండ డివిజన్ వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితి వస్తుంది ఆపరేటింగ్ విషయంలో. అందుకు వారిద్దరిని సమన్వయపరిచి మాకు సమస్య పరిష్కరించాలని కోరాం. వారితో పాటు ప్రాజెక్ట్ కమిటీ కూడా ఉంది కనుక ప్రాజెక్ట్ కమిటీ, బ్యారేజ్ అధికారులు, పాత ఆయకట్టు అధికారులు, పాలకొండ డివిజన్ వారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సాధన సమితి తరఫున మేము రిక్వెస్ట్ చేసాం. ఖచ్చితంగా ఆ సమన్వయంతో మీటింగ్ పెట్టమని చెప్పేసి కలెక్టర్ గారు ఆర్డర్ చేశారు. వారికి ధన్యవాదాలు. ఇది దీర్ఘకాలికంగా సమస్య, ఈ ఆధునీకరణ పనులు పెండింగ్లో ఉన్నాయి కనుక ఇది పరిష్కరించుకోవడానికి ఈ సమన్వయ సమావేశం చాలా కీలకమవుతుంది. ఈ నేపథ్యంలోనే కలెక్టర్ గారు కూడా బాగా స్పందించారు. ఆ రకంగా మాకు ఆశాభావం ఉంది. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. వారు కూడా మా ఉద్యమంలో 15 ఏళ్ల కిందట ప్రారంభించిన ఉద్యమంలో వారు భాగస్వాములు అయ్యారు రాజకీయాలకు అతీతంగా. ఆ రకంగా జరుగుతుంది ఈ ఉద్యమంలో ఈరోజు తొలిమెట్టుగా కలెక్టర్ గారు జాయింట్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడానికి చొరవ తీసుకున్నందుకు అభినందనలు తెలుపుతాను. సాగునీటికి ఆటంకం లేకుండా ఖరీఫ్ సీజన్లో ఇబ్బందులన్నీ తొలగించాలని కోరుతున్నాం. నా పేరు బుడితాపనాయుడు, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని.